ఇది కిందిది పైకి పోని, పైది కిందికి రాని.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అన్నా ఇగో చూడన్నా, కుండి లేపియమని ఈడ ఓటు పోవాలి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అది కాలుతుంది.
ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
అరే కింద పడితే మళ్ళీ దెబ్బలే నీకు పడేది.
అన్నా లేపన్నా మా నాన్న పైకి.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు?
Welcome back channel guys. ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీ మన ఈ కొత్త ఇల్లు వాస్తు బాగాలేదు, దాన్ని కూలగొట్టేస్తున్నాం అంటే మమ్మీ రియాక్షన్ గైస్. చాలా మంది కామెంట్ చేసిరు బ్రో ఇది చేయి మమ్మీ మీద అని, సో ఇది చేస్తున్నాం అనమాట. సో గైస్ ఈ వీడియో అయితే నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గైస్. అండ్ నా కోసం ఒకరోజు మీ స్టేటస్ పెట్టుకోండి, ఓకేనా. వీడియో చూసిద్దాం, let's go. దాదా రాని రాని ఇదే ఇల్లు కూలగొట్టాలి. ఏం చేయాలంటే పైన ఒకరు కొట్టు, ఓకేనా? ఇది లేపు. ఏమైంది?
ఎందుకు ఆ JCB?
ఏంది?
ఎందుకు తీసుకొస్తున్నావురా? అయ్యా నువ్వు
ఇగో బాయ్, పైన పైన కొట్టు,
ఏయ్, ఏయ్.
ఏదో తేడాగా ఉందేంటి?
పోవాలి. ఎందుకంటే మనది ఇల్లు వాస్తు బాగాలేదు.
ఎవరు చెప్పింది నీకు?
పూజారి చెప్పింది.
ఏమైనా తక్కువైనా డబ్బులు ఏమైనా పిచ్చి ఉందా నీకు?
మళ్ళా కడదాం.
నువ్వు మెంటల్ మెంటల్ చేయకు bharath.
అంటే బాయ్, ఒక పని చేయి.
అయ్యా, నువ్వు తన్నులు తింటావు, నువ్వు బాగా తీ ఫస్ట్ బండి.
అన్నా. అరే, అన్నా, ఇగో అన్నా, ఇంది నా
బండి. ఎవరా చెప్పింది?
ఇగో అన్నా, ఏంటంటే లేదంటే ఇది కిందిది పైకి పోని, పైది కిందికి రాని.
అలాగా.
ఇది కిందిది పైకి పోని, పైది కిందికి రాని.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పై కింది పోని చేసేసి
ఎట్లా పోతుంది పైది కిందికి, కిందికి పైది?
ఇప్పుడు ఈ రూమ్ ఉందా, ఈ రూమ్ పైన ఉండాలి.
ఏ bharath,
అది కింద అయినా అట్లా అట్లా పాసిబుల్ అయినా చేసేయి.
ఏం కాదు, అది కాదు, నువ్వు ఫస్ట్ బండిది.
ఎందుకు?
నువ్వు బండిది అన్న, నేను తక్కువ కాలేవు డబ్బులు.
ఎందుకు?
ఇప్పుడు 5 నెలల నుంచి నేను బాధపడుతున్నా తెలుసా?
ఏమైతుంది మా?
నువ్వు బండి తీ అన్నా నేను.
ఇంకో 5 నెలలు కష్టపడ
అవసరం లేదు, నువ్వు తీ ఫస్ట్. ఇంట్లో వెళ్ళిపోలే లేదు.
ఏమైంది? ఏమైంది?
తీ, ఆ, ఏడుస్తుడు, తీ, బండి తీ ఫస్ట్. భయపడుతున్నా.
ఏయ్, ఇగో
నాకున్న ఇల్లు చాలే కానీ నువ్వు తీ బండి తీ. బండి తీ ఫస్ట్, బండి తీ.
ఏమైంది ఇల్లు మా?
నువ్వు బండి తీరా, నువ్వు బండి తీరా. నువ్వు కామ్గా వెళ్ళిపో, ఆయనకు మైండ్ పని చేస్తలేదు. మళ్ళీ అందరు కలిసి బజారాలు కలిసి అందరిని పిలిచిన నిన్ను కొడతారు. నిన్ను కొడతారు. నువ్వు కామ్గా వెళ్ళిపో అన్నా.
ఏ, నా మాట నేనుగా పైసలు ఇచ్చేది.
ఏంది పైసలు ఇచ్చేది? ఏంద్రా పైసలు ఇచ్చేది? ఏమైనా తిక్క తిక్కగా ఉందా?
ఏమైంది?
నువ్వు బండి తిప్పి ఫస్ట్.
ఎందుకు బండి
5 లక్షలు కావాలి నీకు, బుద్ధి ఉందా లేదా?
ఏం
ఎస్ట్ మక్కలా చెప్పు, నువ్వు తీ, తీ బండి తీ.
ఇగో అన్నా ఒక పని చేయి.
మేము ఎంత కష్టపడుతున్నాం మాకు తెలుసు, ఆయనకేం తెలుసు?
అన్నా ఇగో ఆ కొండి లేపు.
ఆయన మైండే పని చేయదు. నిన్ను కొడతారు.
ఇగో, కుండి లేపి అన్నా ఇగో చూడన్నా, కుండి లేపియమని ఈడ ఓటు పోవాలి.
కుండి లేదు గిల్లి లేదు, నువ్వు ఫస్ట్ బండి తీ అన్నా. ఏయ్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నువ్వు తిక్క తిక్క చేయక
నిజమన్నా, జోక్ కాదు.
ఎందుకు మా?
నువ్వు కామ్గా బండి తిప్పి ఫస్ట్.
అరే మన ఇల్లు వాస్తు బాగాలేదని చెప్పినా.
నేను ఉన్నది నాకేం కాదు, వాస్తు లేకున్నా ఏం లేదు.
ఎందుకు? ఏం వాస్తు లేకు?
ఎవరు నీకు చెప్పింది? ఏ లంజోడు నేను చెప్పింది?
అరే పూజారి చెప్పు, పూజ అన్నా స్టార్ట్ చేసి అది పైన అన్న, పైన పైన రాస్తాను, స్టార్ట్ చేయి.
ఏ పాతులు జరగ, ఏ పూజారు నేను చెప్పింది? పాతులు జరగ ఎస్ట్ భాటావు నువ్వు సార్ చేసేది ఏం లేదయ్యా. నువ్వు తనులు తినకు, నువ్వు పో ఫస్ట్. నాకు పిచ్చి లేపితే బాగుండదు.
ఎందుకు?
నువ్వు ఫస్ట్
ఎందుకు? ఏమైంది మా?
నువ్వు బండి తీ, బండి తీస్తావా లేదా దొంగలు కొట్టనా? నువ్వు తీ ఫస్ట్ బండి, నువ్వు బండి తీ మరి. తీ, మేము నా తిప్పలు పడుతున్నావు రేపటి నుంచి.
ఏందిరా? ఏ ఏ ఏందిరా? ఏంది?
నువ్వు తీ బండి తీ ఫస్ట్ బండి తీ.
ఏ బాయ్ పైన కొట్టు అన్నా, పైన కొట్టు, పైన కొట్టు కలుపుతా.
ఏయ్ బాగా గీలేదు, బండి తిప్పి అన్నా నేను.
ఎందుకు మా?
ఉన్న నా ఇల్లు ఏం కాదు.
ఏమైందో?
ఏ నువ్వు మెంటల్ మెంటల్ చేయకు. ఏంది అల్పం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు మా?
ఏమన్నా ఉన్న నాదే ఇల్లు ఉండని ఇల్లు నానా తిప్పలు పడ్డా ఎన్నిసార్లు నువ్వు చేసేది ఇట్లా?
ఏం ఏ ఇల్లు? ఏ వాస్తు బాలేదు, వాస్తు బాలేదు. వాడు ఏడుస్తుండు, ఒక చూడు, వాస్తు బాలేదని ఏడుస్తున్నాడు.
ఆయన వాస్తు గురించి ఏం కాదు.
దుద్దు దుద్దు అంటావు.
అన్నా అన్నా కొండి ఇట్లాను, ఇది
నువ్వు బండి తిప్పి ఫస్ట్. ఏంది ఆయన భయపడతాడు,
ఏం భయపడదు.
అది కాలుతుంది కదా.
లేపన్నా
ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
లేపన్నా లేపన్నా, పైకి పైకి. ఏ ఏమైందిరా? ఏమైంది మా? మా అన్నా నువ్వు పగల కొట్టు క్రాస్ సంగతి.
నువ్వు
ఇగో ఫస్ట్ ఈ గోడతో మొదలు పెట్టు, ఈ గోడ పగల.
ఏ గోడతో నువ్వు ముట్టుకుంటే మాత్రం నీ బండి కదలదు, నువ్వు కదలవు. నేను చెప్తున్నా, మర్యాద చెప్తున్నా.
ఎందుకు ఎందుకు ఎందుకు
వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపో, కామ్గా వెళ్ళిపో. bharath నువ్వు కూడా వెళ్ళిపోరా ఇళ్ళ నుంచి, నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా ఉండక్కర్లేదు కూడా.
అన్నా? అన్నా ఇది పగల కొట్టు అన్నా, బాయ్ ఇది పగల కొట్టు.
అరే నువ్వు కూడా వాస్తుకు లేవురా, నువ్వు వాస్తుకు లేవురా, నువ్వు కూడా వాస్తుకు లేవు. ఇంకా ఉండటమే వాస్తుకు లేవు. నీ వల్లనే మొత్తం ఆగమవుతుంది, నీ వల్లనే ఆగమవుతుంది. నువ్వు నుంచి బయటకు వెళ్ళి మూసుకొని వద్దన్నప్పుడు వద్దు మాట్లాడు.
ఇగో కూల కొట్టే నువ్వు స్టార్ట్ చేసి రా సంగతి.
నువ్వు నేను వద్దంటున్నా అయ్యా, నువ్వు తిట్లు తింటావు, నేను చెప్తున్నా మర్యాద చెప్తున్నా, బాగుండదు, అర్థం పగులుతుంది.
అన్నా నువ్వు కూల కొట్టే అన్నా, కూల కొట్టు అన్నా. నీకు డబ్బులు ఇచ్చింది నేనా నేనా?
నీకు మర్యాద చెప్తున్నా, నువ్వు వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోతే అక్కర్లేదు.
రైట్ ఏయ్ కూల కొట్టు, నేను చూసుకుంటా.
ఇక నువ్వు వాస్తుకు లేకుండా నేను ఉంచుకుంటారా, నాకు అవసరం లేదు.
అరే కూల కొట్టరా నువ్వు? ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, కూల కొట్ట నువ్వు, కూల కొట్టు,
నాకు అట్టనే ఉండాలిరా, నాకు అట్టనే ఉండాలి, నాకు అట్టనే ఉండాలి. నువ్వు ఆపు.
కూల కొట్టు, ఏయ్ కూల కొట్టు, కూల కొట్టు, కూల కొట్టనా,
అరే వదిలి బండి. అరే లంచం, నువ్వు ఆపు బండి, ఆపు బండి ఆపు, ఆపు లంచం, ఆపు.
కూల కొట్టు. ఏ కూల కొట్టనా, ఏ వాస్తు బాలే, ఏ
ఏంటో నువ్వు వద్దు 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 నువ్వు
బండి పోనీకి కాదు, కూల కొట్టు.
బండి పోలే, నువ్వు బండి పోలే, బండి పోలే, నువ్వు బండి బయటికి
ఎందుకు బండి వాస్తు బాగాలేదని చెప్పినా?
ఏ వాస్తు వద్దు, ఏమొద్దురా, అవసరం లేదురా, అవసరం లేదు.
ఎందుకు?
నీ తలకాయ బలగొడతాను నువ్వేమో పద్దులని చోట.
ఎందుకు?
ఏంద్రా వాస్తు ఉండేది? ఎన్నిసార్లు వాస్తు ఉండేది? ఇప్పుడే 4 సార్లు అయింది వాస్తు లేదు వాస్తు లేదు అని చేసి.
ఏం కాదు వాస్తు బాగాలే.
ఇప్పుడు బాగానే ఉంది నాకు, నాకు బాగానే ఉన్నా.
ఏ బాగాలేదు నాకు బాగాలే. ఏ కూలగొట్టు బాయ్, కూలగొట్టు బాయ్.
అరే నువ్వు వద్దంటున్నా మరి, నిన్ను బండ బూతులు తిడతా, నేను బండ బూతులు తిడతా.
ఏ అన్నా కూలగొట్టు, కూలగొట్టు బాయ్, కూలగొట్టు బాయ్.
నేను మర్యాద చెప్తా, మనమే కట్టిస్తా.
అన్నా కూలగొట్టన్నా, కూలగొట్టన్నా.
వద్దన్నప్పుడు వద్దు వద్దంటున్నా.
నిన్ను కొడతాయి దెబ్బలు మరి. నేను మళ్ళీ మూడు వేస్తా. రా, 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 బాబు. ఏ, నా, ఆ, లంజ కాదు, ఆ, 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 లంజ. ఆ, లంజ. ఏ, అన్నా, ఏ, ఆ, రైట్, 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 కిందకి.
Right, good bye. Right, ఇంకోటి కూడా కొట్టు.
ఆపు, ఆపు. నువ్వు, ఏయ్, పాపు లంజ కొడకా. నీకు బుద్ధి ఉందా కదా, లంజ కొడకా నీకు? ఎందుకు రావట్లేవురా నువ్వు? బాతు పడకా, బెస్ట్ లంజ కొడకా. ఆయన మాట విని నువ్వు కూలగొడతావా? ఏంది అమ్మంటావు మళ్ళీ? ఆ, బుద్ధి ఉందా నీకు?
బుద్ధి ఎందుకు?
లంజ కొడకా మళ్ళీ బుద్ధి ఎందుకంటావు?
ఏ కూలగొడదు అన్నా, ఈమె తిడుతుంది కానీ ఇల్లు కూలగొట్టండి.
ఆ, ఏమైనా బుద్ధి ఉందా నీకు? 1500 కూలి. ఆ?
వాస్తవం లేదు ఇల్లు.
ఏంది ఇల్లు కూల? ఏందా ఇల్లు కూల కొట్టేది? ఏంది ఇల్లు కూల కొట్టేది? ఏంది?
మరి ఏంది, ఏమైంది అన్నా?
ఏంది ఇల్లు కూల కొట్టేది? నీకు మైండ్ పోయిందా ఉందా?
ఆ ఇంకో కూడా కూలగొట్టు అన్నా, ఇంకో కూడా కూలగొట్టు.
ఏంటి లంజ కొడకా? బండి ఫస్ట్. బండి నీ అంతా బలం కొట్టావు సరిపోతుంది నీ వాస్తు.
ఏంటి
వెళ్ళు, వెళ్ళాలా నేను?
అన్నా?
మర్యాదగా వెళ్ళాను.
అన్నా అన్నా, ఇంకో కూడా కూలగొట్టు అన్నా, ఇట్రా నీకు
వెళ్ళు, బండి తీసుకో. నువ్వు బండి తీయన్నా, నువ్వు బండి ఫస్ట్, నువ్వు బండి తీయన్నా, నేను బండి. ఏయ్, నీ తలకాయ పగులుతుంది అనుకుంటావు మరి. బుర్రా పని చేయట్లే, మెంటల్ వచ్చేసింది ఆ అబ్బాయికి.
నీకు
నువ్వు ఎట్లా నమ్ముతున్నావయ్యా? నీకు లేదా ఇల్లు?
ఎందుకు అన్నా ఇట్లా కాదు కానీ ఆ తొండని తీసుకురా చెప్తా.
ఆ, మీకు అమ్మ నాన్న లేరా? ఇట్లా ఏడిపియాలా? నీకు ఎంత సంతోషం అనిపిస్తుంది? ఏడిది? యాడికి తీసుకొచ్చింది?
ఏడికి యాడికి ఏడికి తీసుకురా?
తీసుకొచ్చేది యాడికి? యాడికి తీసుకురావాలి ఇంకా? ఇప్పటికి 4 సార్లు గులగొట్టినావు.
అవును ఏమై
ఎన్నిసార్లు గులగొట్టు? అరే నువ్వు ఇంట్లో ఉండటమే వాస్తుకు లేదురా, నీ వల్లనే వాస్తుకు లేదు. నువ్వు బయటికి పో.
నేను వాస్తు కాదు నువ్వు.
నువ్వు బయటికి పో. ఇల్లు తీసుకోవాలి పో.
ఇగో ఇగో ఒక పని చేయి, ఆగావు. ఈమెను ఇక్కడ కొట్టావనుకో కిందికి వెళ్ళిపోవాలి.
అలే అరే నువ్వు రారా, నువ్వు నిన్ను కొడతాడు, నిన్ను కొడతాడు రా, నిన్ను కొడతాడు రా.
ఏమైంది మా? ఎందుకు? అరే అన్నా లేదు కానీ అన్నా ఇటు చూడు అన్నా, ఇటు చూడు, ఇట్లా కాదు కానీ అగో ఆడ కొట్టావనుకో మొత్తం పడిపోవాలి.
బుర్ర తక్కువ కదా, బుర్ర లేదు, నేను పని చేయట్లే కానీ నిన్ను కొడతాడు పో. ఏడా ఏడా కొట్టేది? ఏడా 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 కొట్టేది?
అగో ఆడ
ఏడా ఏడా కొట్టేది? ఏడా? ఆడ కొడితే కింద పడిపోవాలన్నా.
లేకుంటే ఈడ కొడతాం, ఈడ కొడతాం, ఈడ కొడతామ్మా.
ఏమన్నా పుణ్యానికి వచ్చిందా? పుణ్యానికి వచ్చిందా రా? ఇప్పుడు ఎన్ని నెలలే కష్టపడబట్టి ఎన్ని నెలలే ఇది కట్టుకోవాలంటే ఎంత డబ్బులు అవుతుంది అనుకుంటున్నావు?
ఎన్ని నెలలు అయింది? ఎన్ని నెలలు అయింది? ఎన్ని?
నీకు అర్థమవుతుందా? అయినా నువ్వు ఇంట్లో ఉండకుండా వెళ్ళిపో.
ఎందుకు
నువ్వు వెళ్ళిపోయిన వాడు కామ్గా వెళ్ళిపో. యాడో వెళ్ళిపోయి మళ్ళీ ఇడికి వచ్చి నా ఇల్లు కూడా కొడతా, వాస్తుకు లేదు గీసుకు లేదు అంటే బాగుండదు.
ఇల్లు కూల కొట్టేసి మళ్ళీ గోడ కూల కొట్టేసి మాట్లాడకు నువ్వు.
నువ్వు కూలగొట్టి నువ్వు రా లంచోడు కాదు, నేను కాదు,
నువ్వు
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అన్నా
నేను కాదు. పాదు లంచోడు కాదు, బుద్ధి లేదు నీకు, బుద్ధి లేదు.
అన్నా ఏమని తీసుకొచ్చిందా నీకు?
బెస్ట్ వాడు కాబట్టి ఎవరు నా తిట్టావను తిట్టావను ఎవరు ఎవరు తెచ్చింది?
ఎవరు తీసుకొచ్చింది? ఈమనేగా గోడ కూల కొట్టి ఈమనేగా అన్నా, అన్నా ఈమనేగా.
ఎవరా ఎవరు తీసుకొచ్చింది నువ్వు? నేనా? ఇగో అబ్బాయి, నీ తలకాయ పగులుతుంది.
ఆగు ఆగా. ఎందుకు కాదు, బుద్ధి లేదు నీకు.
నా పేరు ఊపినా చెప్తే తీసుకొచ్చినాడు ఒకడైతే నా పేరు చెప్తావేంది? నువ్వు బండి, నువ్వు బండి ఫస్ట్. నీ బండి వాస్తు లేకపోతే నా ఇల్లు నాకు ఉంటే నేను ఉంచుకుంటా.
ఎందుకు నీ ఇల్లేంది మా?
నీకేం నష్టం అవుతుంది? నీకేం నష్టం అవుతుంది?
నాకు లేని బాధ మీకేంది?
కాదు,
నాకు లేని బాధ మీకేంది? మీరు పోరు, ఇద్దరు పోరు.
ఎంత ఇస్తా అన్నది?
ఏడు ఇచ్చేది?
1000 రూపాయలా?
మళ్ళీ నీ అద్దం పగులుతుంది, మళ్ళీ ఆడ 10,000 అవుతుంది.
ఎందుకు? ఫస్ట్ కూలోళ్ళని తెచ్చి ఆ గోడ కట్టి, ఆ గోడ కట్టి అంటున్నా.
కామ్గా వెళ్ళిపో, కామ్గా వెళ్ళిపో. ఎవరు కుల పట్టిరు? ఎవరు కుల పట్టిరు?
నువ్వు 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 బా ఇట్రా, బా ఇట్రా, ఇట్రా, ఇట్రా బా.
నువ్వు కుల పట్టిరు, కుల పట్టింది నువ్వు, నేను కాదు, నేను కాదు. ఇప్పుడు తీసుకొచ్చింది బండి నువ్వు.
పొద్దుగాల ఏం తిన్నదో ఏమో పిచ్చి లేచింది, గోడ కూల కొట్టింది బా.
ఎవరికి పిచ్చి లేసింది? నీకు లేసింది పిచ్చి, నీకు లేసింది పిచ్చి.
కరెక్టా? అది గోడ కూల కొట్టింది పొద్దు పొద్దుగాల కాదు, పొద్దు పొద్దు అన్న నీకు ఎవరు తీసుకొచ్చిరన్నా?
బండి తీసుకొచ్చి ఆ వాస్తుకు లేదని ఈ లంచ కొడుకు గులగొట్టి మళ్ళీ నా పేరు చెప్తుండు. ఎవరు తీసుకొచ్చి? నేనా?
ఆమె తీసుకొచ్చి
ఇగో చిన్న నీ తలకాయ పగలకపోతే చూడు.
చూడు.
నేను మర్యాదగా చెప్తున్నా, నా పేరు చెప్తే బాగుండదు.
కరెక్టా బావ చెప్పు. ఆగావు బావ వచ్చింది, బావ పెద్ద మనిషి చెప్పు.
అంత అబద్ధం మా లేడ నేర్చుకురాయా?
చెప్పు.
ఏ ఊళ్ళో నేర్చుకురాయా?
ఆగావు, బావ వచ్చింది, బాగా చెప్పు చెప్పు. కాదు, ఇప్పుడు కూల కొట్టింది, ఇప్పుడు ఎవరు కట్టియాలి? ఏమన్నా కట్టియాలిగా? అవును కట్టి చెప్పు మరి. అవును, నువ్వే కూల, నువ్వే కూల కొట్టినావు.
నేను కూలగొట్టలేదురా, నేను చేయలేదు ఆ పని. చేసింది నువ్వు, చేసింది నువ్వు.
బావ అడుగు కావాలని.
ఆ చేసిపోడు చేసింది వాస్తుకు లేదా?
బావ ఎవరు కూల కొట్టిరు? అర్థం ఆగు, అడుగు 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 అడుగు.
మీరు మాట్లాడుకొని వచ్చారు. నీకెవరు పిలుచుకొచ్చిరయ్యా? నీకెవరు పిలుచుకొచ్చారు?
ఎవరు పిలుచుకొచ్చారు?
నువ్వు అబద్ధం చెప్తే మాత్రం బాగుండదు.
నేనా? ఏమగా ఇగో
ఇగో నీ మర్యాద కూడా ఉండదు. నేను నీ జుట్టు పట్టి కిందికి లాగుతా, కిందికి లాగుతా.
ఎందుకు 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 లాగుతావు అన్న?
మరి నేను చెప్తున్నా, మర్యాద ఉండదు. నువ్వు ఎవరు పిలిచిర్రు నిన్ను? ఎవరు పిలిచిర్రు?
నువ్వే నువ్వే నువ్వే.
నువ్వు దెబ్బలు తిరిగిపోతావు వీడి నుంచి. నువ్వు దీపాన్ని తీ ఫస్ట్.
ఎందుకు దెబ్బలు దెబ్బలు నువ్వే
ఎవరా నీకు పిలిచింది? పని పాట లేక ఎవరు నీకు అటు కిరాయిలు దొరకట్లేవా? ఇక్కడ మా ఇంటి చుట్టుపడ్డారు ఈ జేసీబీలు మొత్తం.
అన్నా. అట్లా కాదు కానీ ఒక పని చేయన్నా, ఇది చిన్నదే, నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తలే కానీ
వెళ్ళు బయటికి. ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది చెప్పు.
ఒక్క నిమిషం ఆగు,
నీకేమనిపిస్తుంది చెప్పు. నీకు అనిపించేది ఏడిదిరా?
ఒక్క నిమిషం ఆగుమా, ఒక్క నిమిషం.
నీకు అనిపించేది ఏడిది?
మా నాన్న లేస్తావు,
ఎవరిని? ఏ కర్ర తీసుకొని ఏ ముందర నుంచి.
మా నాన్న లేస్తా, లేపన్నా
ఏ అరే కింద పడితే మళ్ళీ దెబ్బలే నీకు పడేది.
అన్నా, లేపన్నా మా నాన్న పైకి
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు?
పైకి లే, పైకి లే, ఎక్కువ అదే ఎక్కువ అదే అదే.
లే లే, ఎక్కడ కానీ ఎక్కడ కానీ పో, నడు, నువ్వు నడు, నువ్వు నడు, ఇంట్లో నడు, నువ్వు నడు, ఇంట్లో కర్ర తీ, కర్ర.
మా నాన్న ఎంపీకి పోటీ చేస్తాడు ఇక. ఎంపీ ఎలక్షన్ పోటీ చేపిస్తా ఇప్పుడు నేను. ప్రచారం నాన్న ఇట్లా ఇట్లా నువ్వు పైకి లేచి నానా అందరికి ఎందుకు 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 తీయడు, కదిలియాడు, కదిలియాడు అంటున్నా
అయ్యా నువ్వు బండి తీస్తావా ఏమంటావు ఫస్ట్? నువ్వు బండి తీస్తావా ఏమంటావు? తీ తీ, తీ బండి కదిలి ఫస్ట్, బండి కదిలి, బండి కదిలి అంటున్నా బాబు నేను. కదిలి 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 మరి, కదిలి మరి. తీ తీ బండి తీ, బండి తీ, బండి తీయమన్నా, తీయమన్నప్పుడు తీ, తీస్తే మళ్ళీ నీ తలకాయ పగులుతుంది. నువ్వు తీ ఫస్ట్ బండి, బండి తీ, మర్యాద ఉండదు. వెళ్ళు ఫస్ట్ బండి తీ, తీ బండి.
అన్నా. కాలు చేస్తా చూడు మళ్ళా పైన పగల నైట్ నైట్ రా
ఏ నైట్ నైట్ వచ్చేది ఏడురా?
అన్నా.
నువ్వు చేసింది కాదు, నువ్వు నుంచి కదిలి కూడా పోకూడదు మరి.
అన్నా నైట్ నైట్ 12ంటికి
మళ్ళీ 12ంటికా మళ్ళీ ఒకటింటికి వచ్చినావు అనుకో, అన్ని ఖాళీ తీస్తా, టైర్ ఖాళీ.
అన్నా, 12ంటికి రా. రైట్.
12ంటికా వచ్చి బతుకుతాడా కొడుకు? వాడు బతుకుతాడా? బతికి పోగలుగుతాడా?
ఎందుకు
ఇంకేం లేదు, నీ దెబ్బల వల్ల ఆన్ పడతా మీద పడతాయి, నువ్వే తప్పించుకొని పారిపోతావు. లంచోడక బుద్ధి ఉండాలి ఏమన్నా.
సరే అన్నా, 12 12 మర్చిపోకు.
ఈ పాత కొడుకు మాట మీరు వస్తే నీ ఈ చింతపండు అవుతుంది. కర్ర తీసుకొని వచ్చి కొట్టినా అనుకో, నైట్ వస్తాడా?
కాదు మమ్మీ నైట్
నేను పండుకుంటా, ఈడ కూర్చుంటా, ఈడ కాపలా ఉంటా నైట్ మొత్తం.
సరే చూద్దాం, చూసుకుందాం చూసుకుందాం అంటున్నా.
రామను రామనాయన బండి ఎట్లా కదిలిపోతుందో ఏం చూసుకుంటావు నువ్వు? వెళ్ళు వెళ్ళు ఫస్ట్ వెళ్ళు. నువ్వు ఇంట్లో ఉండకుండా వెళ్ళు, వెళ్ళు కొడకా వెళ్ళు.
పోతున్నా.